ఇంట్లో వద్దంటున్నా చదువుకోవాలనే ఆశ అంధుల పాఠశాలలో చేరేలా చేసింది. క్రికెట్పై ఉన్న ఇష్టం శిక్షణ తీసుకునేలా నడిపించింది. అలా ఆటంకాలు అధిగమిస్తూనే ఆల్రౌండర్గా ఎదిగింది. భారత్ వేదికగా త్వరలో జరగనున్న అంధుల మహిళల T20 ప్రపంచ కప్ జట్టుకు ఎంపికైంది. ఆటలకు అంధత్వం అడ్డు కాదు, సంకల్పమే బలమని నిరూపించిన అల్లూరి సీతారామరాజు జిల్లాకు చెందిన యువ క్రికెటర్ కరుణకుమారి స్ఫూర్తిదాయ ప్రయాణమిది.
80% అంధత్వంతో పుట్టింది అమ్మాయి. అయినా చదువు, ఆటలు అంటే ప్రాణం. 8వ తరగతి వరకు ఊర్లోనే చదివింది. పై చదువుల కోసం విశాఖలోని అందబాలికల ఆశ్రమ పాఠశాలలో చేరింది. అక్కడే తనకిష్టమైన క్రికెట్పై దృష్టి పెట్టింది. బ్యాటింగ్, బౌలింగ్ రెండింటిపైనా పట్టు సాధించి ఆల్రౌండర్గా రాటుదేలింది. ఈ టీనేజ్ క్రికెటర్ పి కరుణకుమారి అల్లూరి సీతారామరాజు జిల్లా వంట్లమామిడి స్వస్థలం. తల్లిదండ్రులు పి రాంబాబు, సంధ్య. వీరికి నలుగురు సంతానం. పెద్ద కుమార్తె కరుణకుమారి. ఈమెకు 80% కళ్ళు కనిపించవు. విశాఖ సాగర్ నగర్ ప్రభుత్వ అందబాలికల ఆశ్రమ పాఠశాలలో 10వ తరగతి చదువుతోంది. అలాంటి గ్రామీణ నేపథ్యం నుంచి భారత్ వేదికగా జరగనున్న అంధుల మహిళల T20 ప్రపంచ కప్ జట్టుకు ఏపీ నుంచి ఎంపికైంది కరుణకుమారి.
నాకు చిన్నప్పటి నుంచి అంటే క్రికెట్ ఇష్టము. వీడియోస్ అలా చూసేదాన్ని. నాకు అప్పుడు కళ్ళు ప్రాబ్లం కూడా ఉండేది. ఒక కన్ను కనిపిస్తుంది, ఒక కన్ను మసక మసక కనిపిస్తుంది. తర్వాత ఏమో స్కూల్కి జాయిన్ అయ్యాను. స్కూల్కి జాయిన్ అయిన తర్వాత సార్తో చెప్పాను, నాకు క్రికెట్ అంటే ఇష్టం సార్ అంటే నాకు కోచింగ్ నేర్పి చెప్పారు. నేనేమో ట్రైనింగ్ తీసుకున్నాను. తీసుకున్న తర్వాత క్రికెట్ మ్యాచ్ కని వెళ్ళాము. వెళ్ళిన తర్వాత క్రికెట్కి సెలెక్ట్ అయ్యాను.
చిన్నతనం నుంచే క్రికెట్ అంటే విపరీతమైన ఆసక్తి కరుణకుమారికి. ఆ ఇష్టాన్నే కోచ్ రవికుమార్కు చెప్పింది. ఆయన ప్రత్యేక శిక్షణతో క్రికెట్లో ఆల్రౌండర్గా పేరు పొందింది. వైజాగ్, హైదరాబాద్, బెంగళూరు, న్యూఢిల్లీ ప్రాంతాల్లో పలు మ్యాచ్లు ఆడి గెలుపొందింది.
నేను ఆడింది హైదరాబాదు, కర్ణాటక, బెంగళూరు అలాగ ఆడాను. నేను బాగా ఆడిందంటే బెంగళూరులోనే ఆడాను. అంటే బ్యాటింగ్ ఇలా చేయాలి అలా చేయాలని చెప్పారు. తర్వాత బ్యాటింగ్ చెప్పిన తర్వాత బౌలింగ్ ఇలాగేయాలి అలాగేయాలి అని చెప్పారు. తర్వాత ఏమో ఫీల్డింగ్ ఏమో ఇలాగ చేయాలి, బాల్ ఎటు పక్క వస్తే అటు పక్క ఆపాలి అని చెప్పారు. మా సారు చెప్పిన ద్వారానే నేను అలా ముందుకి వెళ్ళసాగాను.
బంతిని గుర్తించలేక రోజూ ఆటలో దెబ్బలు తగిలేవని చెబుతోంది కరుణకుమారి. అంధుల పాఠశాలలో చేరాక అక్కడ అంధులకు ప్రత్యేకంగా క్రికెట్ ఉందని తెలుసుకుని అక్కడ నైపుణ్యాలు నేర్చుకున్నానని అంటోంది. అంతర్జాతీయ T20 అంధుల క్రికెట్కు ఎంపికవడంతో ఎంతో ఆనందంగా ఉందని చెబుతోంది.
నేను ఆంధ్ర నుంచి ఒకదాన్ని సెలెక్ట్ అయ్యాను. నాకు కూడా చాలా గౌరవంగా ఉంది. మా కుటుంబం కూడా నాకు చాలా సపోర్ట్గా చేస్తున్నారు. క్రికెట్కి వెళ్ళాలంటే షూ, డ్రెస్ అవన్నీ ఉండాలి. అవన్నీ కావాలంటే నాకు ఆర్థిక పరిచయంగా చేయాలి. అలాగే నేను కూడా ముందుకి సాగగలుగుతాను.
నవంబర్ 11న ఆరంభమయ్యే ప్రపంచ కప్ మ్యాచ్లు ఢిల్లీ, బెంగళూరులో జరగనున్నాయి. ఈ నేపథ్యంలోనే టోర్నీలో పాల్గొనడానికి కరుణకుమారికి కావాల్సిన ఆర్థిక సాయం అందించడంతో పాటు అండగా ఉంటామని చెబుతున్నారు కలెక్టర్ దినేష్ కుమార్, పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు విజయ.
ఒక పేద కుటుంబం నుంచి పుట్టి ఈ క్రికెట్ మీద ఒక ప్యాషన్తో నేర్చుకొని ఈ అమ్మాయి వెళ్ళడం చాలా చాలా సంతోషము. ఈమెకి అంటే ఓన్లీ 10 to 20% of eyesight మాత్రమే ఉంటున్న పక్షంలో కూడా ఇది ఒక ప్యాషన్గా, ఒక ఛాలెంజ్గా తీసుకొని మన ఇండియన్ టీంని T20లో రిప్రజెంట్ చేసిన కరుణ కుమారికి నా అభినందనలు తెలియజేసుకుంటాను. వాళ్ళకి కావాల్సిన అన్ని ఆర్థిక సపోర్ట్ కానీ, మారల్ సపోర్ట్ కానీ, టెక్నికల్ సపోర్ట్ ఉండడానికి కావాల్సిన ప్రయత్నాలు చేస్తాము.
చదువు ఆపేసిన ఈ అమ్మాయిని మేము గమనించి మా పాఠశాల ఒక టీచర్ వెళ్ళి తీసుకువచ్చి ఇక్కడ 8th క్లాస్లో జాయిన్ చేయడం జరిగింది. ఆ అమ్మాయికి క్రికెట్ అంటే చాలా ఇంట్రెస్ట్. అది తెలుసుకున్న మా పీఈటీ ఆ అమ్మాయికి క్రికెట్లో శిక్షణ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మేము కూడా ఆ అమ్మాయిని అన్ని రకాల పోటీల్లో పాల్గొనడానికి ప్రోత్సాహాన్ని అందించాము. ఈ అమ్మాయి క్రికెట్లో ఆల్రౌండర్. ఉమెన్స్ T20 world కప్లో ఈ అమ్మాయి బాగా ఆడి మంచి ప్రతిభ కనపరిచి పాఠశాలకి, రాష్ట్రానికి, దేశానికి పేరు తెస్తుందని ఆశిస్తున్నాము.
తమ కుమార్తె క్రికెట్లో దేశానికి ప్రాతినిధ్యం వహించడం సంతోషంగా ఉందని చెబుతున్నారు తల్లిదండ్రులు. స్థానికులంతా కూడా ఆమె మున్ముందు బాగా ఆడి మరిన్ని విజయాలు సాధించాలని కోరుకుంటున్నారు.
మా పాప అయితే క్రికెట్ లో రావడము మాకు చాలా సంతోషంగా ఉంది. కానీ మేము ఈ స్థితిలో వస్తారు మేము ఎప్పుడు ఊహించలేదు మా పాపకి. కానీ ఆ సార్స్ వాళ్ళు అక్కడ జాయిన్ చేయండి అమ్మా, మీ పాప పరిస్థితి బాగుంటది అనేసి వాళ్ళు మాకెంత బతిమాలిగాన మా ఆయన అంత దూరం వద్దమ్మా, మనం పేదవాళ్ళం కదా, పాపని వెళ్ళి చూడలేము అన్న తర్వాత కూడా మా పాప నన్ను చదివించండి డాడీ, నేను వెళ్తాను, నాకు చదవాలని ఉంది, నా కన్ను నొప్పులు తగ్గిపోయే కదా అనేసి పాప ఏడవడం కూడా జరిగింది. ఆ పాప దాని ఇష్ట ప్రకారంగా అదే చదువుకోవాలన్న ఆశతో ఆ పాప మరి ఆ సార్స్ వాళ్ళని రండి అని చెప్పడము, మళ్ళీ ఆ పాప తీసుకెళ్లి జాయిన్ చేయడం కూడా అయిందండి. అక్కడ వెళ్ళిన తర్వాత పాప నా క్రికెట్ ఆడడము ఇష్టం సారు అన్నదట. అలాగంటే సార్ వాళ్ళు కోచింగ్ ఇవ్వడం అయిందండి.
మాకు భూమి లేదు, ఇల్లు కూడా ఉండడానికి మంచి ఇల్లు లేదు. నేను ప్రస్తుతానికి కూలి చేసుకొని పిల్లలకి ఇలాగా చదివిస్తూ ఇంతవరకు మరి చదివిస్తున్నాను. నాకు ప్రస్తుతానికి నాకు ఆధారం మాత్రం ఏమీ లేదు సారు. కూలితోనే నేను ఇలాగా కూలి చేసుకొని ఆ పిల్లలకు చూడడము, ఇంటి పరిస్థితి చూసుకోవడం, ఇలాగా పనులు ఎక్కడ దొరుకుతాయి అక్కడ పనులు చేసుకుంటూ ఇలాగా మేము ఆ పిల్లలకి చదివించుకుంటూ ఇలాగా ఇంటి పరిస్థితి చూసుకుంటూ ఇలాగా బతుకుతున్నాం సారు.
నవంబర్లో భారత్ వేదికగా జరగనున్న అంధుల మహిళల T20 ప్రపంచ కప్లో కరుణకుమారి సత్తా చాటాలని, టీమిండియా ట్రోఫీ గెలవాలని మనము కోరుకుందాం.
సెమీ అంధురాలుగా పుట్టినప్పటికీ తనదైనటువంటి క్రికెట్లో ఆమె రాణించడంతో ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి వంట్ల మామిడి పరిసర ప్రజలందరూ కూడా చాలా మంది ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ఇప్పుడు మనం చూస్తున్నటువంటి ఈ అమ్మాయి అంతర్జాతీయంగా T20 under-19 అంధుల క్రికెట్లో పార్టిసిపేషన్ చేస్తుంది. త్వరలో ఈ యొక్క మ్యాచ్లు ఆడబోతున్నందుకు వాళ్ళందరూ కూడా సంతోషం వ్యక్తం చేస్తుంది. అదేవిధంగా ఈ అమ్మాయికి ఇప్పటికే పెన్షన్ రాలేదు. ఇతర ఫ్యామిలీ కుటుంబం చూసుకున్నట్లయితే కడు పేదరికమైనటువంటి పరిస్థితుల్లో దినసరి కూలీలుగా బతుకుతున్నారు. వీళ్ళకి ఏ విధంగానైనా సరే వివిధ రకాలుగా సహాయ సహకారాలు అందించినటువంటి పరిస్థితి ఉంది. దాతలు కానీ లేదంటే ఈ యొక్క ప్రభుత్వం కానీ ఈ అమ్మాయి యొక్క పరిస్థితిని దృష్టిలో పెట్టుకుని సహాయం చేయాలని స్థానికులు కోరుతున్నారు. జిల్లా పాడేరు నుంచి శివ, ETV news.